గుంటూరు సమీపంలో అడవి తక్కెళ్లపాడులో ఉన్న క్రిస్టియన్ భవనాన్ని ప్రత్తిపాడుఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ అడవి తక్కెళ్లపాడులో ఉన్న క్రిస్టియన్ భవనాన్ని విజిట్ చేయడం జరిగిందని తెలిపారు. గతంలో చంద్రబాబు నాయుడు ఈ క్రిస్టియన్ భవనానికి శంకుస్థాపన చేశారు. 9,500 కోట్లతో ఈ ప్రాజెక్ట్ నిర్మించడానికి అప్పుడు అంకురార్పణ జరిగింది. గత ప్రభుత్వం ఈ భవనంను పట్టించుకోకుండా మరుగున పడేయడం జరిగిందన్నారు. కాంట్రాక్టర్ కి ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వకపోవడంతో పనులు ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగిందని పేర్కొన్నారు. క్రిస్టియన్ మనోభావాల్ని దృష్టిలో ఉంచుకుని చంద్రబాబు నాయుడు ఈ భవనాన్ని నిర్మించడం జరిగిందని, 3 నెలల్లో ఫస్ట్ ఫ్లోర్ ని కట్టడానికి అన్ని ప్రణాళికలను సిద్ధం చేశామన్నారు.
శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ సెల్లారు గ్రౌండ్ పోర్షన్ కంప్లీట్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా 9,80,00,000 రూపాయలు విలువైనటువంటి పనులు కూడా చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి రావడం, వైసీపీ పాలనలో దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, ఒక క్రిస్టియన్ భవన్ని రాష్ట్ర స్థాయిలో ఒక ప్రతిష్టాత్మకంగా క్రిస్టియన్ సోదరుల యొక్క మనోభావాలకి అద్దం పట్టే విధంగా ఈ భవనాన్ని నిర్మించాలన్నటువంటి చంద్రబాబు నాయుడు యొక్క సంకల్పాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తుంగలో తొక్కారు. కనీసం కాంట్రాక్టర్కి ఇవ్వాల్సినటువంటి నిధులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కోర్టుకు వెళితే వేరే ఫండ్స్ అడ్జస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మళ్ళా క్రిస్టియన్ల యొక్క మనోభావాల్ని పునరుద్ధరించాలి, ఈ క్రిస్టియన్ భవన్ ద్వారా అనేక కార్యక్రమాలు ఇక్కడ జరగాలి, ఎప్పుడు కూడా ఇది 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లాలన్నటువంటి ఉద్దేశంతో బాబు గారు దీన్ని ఒక 3 నెలల్లో దీన్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలి. అదేవిధంగా ఏదైతే మనము మాస్టర్ ప్లాన్లో పెట్టుకున్నామో ఫస్ట్ ఫ్లోర్ కూడా పూర్తి చేయాలి. దీనికి కావలసినటువంటి నిధులకు సంబంధించి ప్రతిపాదనలు అడిగితే 10 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు కూడా పంపడం జరిగింది. District minority welfare officer, Christian welfare officer Parthasarathy గారు, అదేవిధంగా కమిషనర్ శేఖర్ గారు, మరి ఇప్పుడు సెక్రటరీ చిత్తూరు శ్రీధర్ గారు, వారందరూ కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇది ఫైనాన్స్లో కొంత మనకెందుకంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడడం, కొన్ని నిధులు కొరత రావడం, కొంత ఆలస్యమైంది. సో దీనికి సంబంధించి ప్రధానమంత్రి జన వికాస్ పథకాల్లో భాగంగా దీన్ని చేపట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది.